అర్హులైన ప్రతి పేద కుటుంబానికి నాణ్యమైన సన్నబియ్యాన్ని పంపిణీ చేయనున్నట్లు శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారు అన్నారు. బుధవారం వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పాతగంజిలో చౌకధర దుకాణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సభాపతి ప్రారంభించారు. ఈ సందర్భంగా సభాపతి ప్రసాద్ కుమార్ గారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్ల 10 లక్షల మంది లబ్ధిదారులకు ప్రజా పంపిణీ పథకంలో భాగంగా చౌకధర దుకాణాల ద్వారా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఒకరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల నూతన రేషన్ కార్డులను మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. వికారాబాద్ జిల్లాలో నూతనంగా 22,404 రేషన్ కార్డులను మంజూరు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ లింగానాయక్, DCBC director Kishan Naik, RDO Vasuchandra గారు పాల్గొన్నారు.